ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం శ్రీరంగం. తమిళనాడులో 600 ఎకరాల్లో ఉంది. నిజంగా మనం శ్రీరంగపట్నం వెళ్ళినా ఇంత దగ్గరగా చూడలేం. చూసి తరించండి. శ్రీరంగ రంగనాథుని దివ్య రూపమే చూడరే, శ్రీదేవి రంగనాయకి నామ సంతకం పాడరే. నమో శ్రీరంగనాథాయ నమః. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. దగ్గర నుంచి చూస్తుంటే ఎంతో చక్కగా ఉందండి. ఈ వీడియో చూడంగానే షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేస్తున్నా. చాలా చక్కగా అసలు స్వామివారి హారతి అంత దగ్గరగా చూస్తానని అనుకోలేదు. వాయిస్ ఓవర్ ఇస్తూ చేస్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఓం నమో శ్రీరంగాయ నమః. అసలు ఆ హారతిస్తుంటే అమ్మవారిని అయ్యవారిని చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదండి. నేను శ్రీరంగం వెళ్ళలేదు, ఈ వీడియో చూడంగానే శ్రీరంగం చూసినట్టు అనిపించి సరే వీడియో పెడదాము అని అనుకున్నాను. కానీ ఇంత దివ్య రూపము శ్రీరంగనాథునిది చూడాలి అనిపిస్తుందండి. అంత దివ్యమంగళ రూపాన్ని ఎంత చక్కగా వీడియో తీసి చక్కగా ఉందండి, చాలా బాగుంది. అసలు చూడండి, జనాలు తండోపతండాలుగా ఉన్నారు. కుంభహారతిస్తున్నారండి స్వామివారిని. చాలా బాగున్నాడు స్వామి దగ్గర నుంచి చూస్తుంటే. ఆ రెండు కళ్ళు చాలవండి, ఆ నేత్రానందం. ఓం నమో శ్రీరంగాయ నమః.